Kunkullamma Renukadevi ఆలయం. ప్రతి గ్రామానికి ఒక దేవత ఉంటూ ఉంటుంది కదా. మరి అలాగే ద్వారకా తిరుమలకి వెళ్ళే మార్గ మధ్యంలో కుంకుళ్ళమ్మ దేవాలయం అని ఉంది. ఈ కుంకుళ్ళమ్మ అనేది ఏంటంటే అక్కడ ప్రధాన పంట కుంకుళ్ళు, కుంకుడుకాయల చెట్లు చాలా ఉంటాయన్నమాట. ఆ చెట్టు కింద వెలిసిన దేవత, గ్రామ దేవత తెలుసు కదా, అందరినీ రక్షిస్తూ ఉంటుంది, రోగాల నుండి కూడా కాపాడుతూ ఉంటుంది. ఇక్కడ వాళ్ళందరూ ఈమెని బాగా ఆరాధిస్తూ ఉంటారు. ఈ ద్వారకా తిరుమల దేవస్థానం వాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తోంది ఈ గుడి. సో ఇందులో యాగాలు చేయటానికి, పూజలు చేయటానికి వాటికి కూడా ఏర్పాట్లు ఉన్నాయి. ద్వారకా తిరుమలకి వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఈమెను దర్శించుకోవటం భక్తుల ఆనవాయితీ. ఓం శ్రీ మాత్రే నమః. కుంకుళ్ళమ్మ దేవి నమో నమః, నమో నమః. ధ్వజస్తంభం. ఈరోజు ఇక్కడ పుష్పాలంకరణ కావించిన వారి పేరు రాయబడింది. బాగుంది, చక్కటి వాతావరణం, విశాలమైన వాతావరణంలో చక్కగా ఉంది. అమ్మవారు పూలతో అలంకరించబడి ఉంది. కుంకుళ్ళమ్మ రేణుకాదేవి.
రెల్లితో కట్టినటువంటి షెడ్డు కేరళ టైపులో రెండంచెలుగా ఉంది, బాగుంది. ఇక్కడ యాగాలు అవి చేయటానికి హోమాలకి ప్రదేశం. హోమం వలన కలిగే ఫలితాలు ఆ శ్లోకం ఇక్కడ పొందుపరచబడ్డాయి. చండీ హోమ శ్లోకం.
ఏమేం చేసేవాళ్ళ? ఫైర్ సమాధానం.
అలాగే ఉంటుంది.
ఎత్తైన కొబ్బరి చెట్లు, అలాగే కుంకుడు చెట్లు కూడా ఉన్నాయి మధ్య మధ్యలో. వెనక కోర్ట్ యార్డ్, గుడి వెనకాల కూడా కోర్ట్ యార్డు, వాష్రూమ్స్కి వాటికి ఉన్నాయి. ఇప్పటి వరకు ఆ గుడి ముందంతా కూడా చూసాం కదా. ఇప్పుడు వెనక నుండి మండపము, అవన్నీ మండప పై భాగాన ఉన్న విగ్రహాలు, అలాగే ఇక్కడ అష్టాదశ శక్తి పీఠాల గురించి శిలాఫలకం మీద రాసి ఉన్నాయి. అవి కూడా చూద్దాం రండి. అమ్మవారిని చక్కటి అష్టాదశ శక్తి పీఠాలు ఎంత చక్కగా ఒక్కొక్కటి వివరంగా లిఖించబడ్డాయో. చక్కగా ముద్దొస్తూ ఉన్న అమ్మవారి చిత్రాలు చూశారు కదా, దర్శించుకున్నారు కదా కుంకుళ్ళమ్మ దేవాలయాన్ని. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి వీడియోతో. ఉందామా? బాయ్.